Praise the lord. అనుదినము మనము కీర్తనల గ్రంథాన్ని ఆడియో బైబిల్ ద్వారా ధ్యానించుకుంటుండగా ఈ దినము కీర్తనల గ్రంథాల్లో ముప్పై తొమ్మిదవ అధ్యాయాన్ని కూడా ఆడియో బైబిల్ ద్వారా ధ్యానించుకుందాం. అయితే ఈ కీర్తన కూడా దావీదు గారి చేత రాయబడిందని మనకు తెలుస్తూ ఉన్నది. అలాగే కీర్తనాకారుడు ఇందులో దేవుని శిక్షలోనే ఇంకా కొనసాగుతున్నట్లుగా కూడా మనం చూడవచ్చు. అందుకని ముప్పై ఎనిమిదవ కీర్తన అంశాన్ని ఇక్కడ కూడా కొనసాగిస్తున్నట్టు తన కష్టాన్ని దేవునితో పంచుకుంటున్నట్లుగా మనం గ్రహించవచ్చు. అయితే ధ్యానించుకుందాం. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకుందును. భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుందును అనుకుంటుని. నేను ఏమీయూ మాట్లాడక మౌనినైతిని. క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా నుంటిని. అయినను నా విచారము అధికమాయెను. నా గుండె నాలో మండుచుండెను. నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని. యెహోవా, నా అంతము ఎట్లుండునది? నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసియున్నావు. నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనుష్యులు వట్టి మట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే కదా. వారు ధనము కూర్చుకుందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకుందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. నా అతిక్రమములన్నింటి నుండి నన్ను విడిపించుము. నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము. దాన్ని చేసినది నీవే గనుక నోరు తెరువక నేను మౌనినైతిని. నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము. నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను. దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు. నరులందరూ వట్టి ఊపిరి వంటివారు. యెహోవా, నా ప్రార్థన ఆలకింపుము. నా మొరకి చెవియొగ్గుము. నా కన్నీళ్లు చూచి మౌనముగా ఉండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను. నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. నేను వెళ్ళిపోయి లేకపోవు మునుపు నేను తెప్పరిల్లినట్లు నన్ను కోపముతో చూడకుము తండ్రి అంటూ దావీదు గారు ఎంతో వేదనతో రాసినటువంటి కీర్తనగా మనం చూడవచ్చు. Thank you. Praise the Lord.